సింగారం చేసుకున్న తక్కిన వాళ్ళలో ఈ శోభ రాదు. ఇప్పుడు చెప్పు అసలు విషయం అనగానే అప్పుడు ఆవిడ ఇలా చెప్పింది. తత్రాధునా క్షపాస్థీని మాతుక్కిం గమ్యతేన్యతః తవ మాతా పాంథవర్య సాక్షాత్ దివ్యమయం వరం వైశాఖే చైవ సంప్రాప్తే సప్తమ్యాంచ దినే శుభే. నాయన, నర్మదా నది యొక్క ఈ రేవు ఒడ్డున నందికేశ్వరుడు అనే పేరుతో ఈశ్వరుడు లింగరూపం ధరించాడు. సమస్త ప్రాణుల కోసమని ఒకప్పుడు నందీశ్వరుడు శివుడి దగ్గరికి వెళ్ళాడు. ఈశ్వర, భూలోకంలో ఉన్న మానవులు ఈ జన్మలోనే కైలాసానికి రావాలి అని నా కోరిక. అనగా భూలోకంలో ఉన్న వాళ్ళందరూ కైలాసానికి వస్తే కైలాసం పట్టదురా బాబు, అందులో కరోనా రోగంతో వాడి ఇక్కడికి తీసుకొస్తే మన లోకంలో కూడా వాడు వ్యాప్తి చేస్తారు, అందరూ చైనా వాళ్ళని అసలు తీసుకురాకూడదు అన్నాడు ఆయన. అనగా స్వామి అది పక్కన పెట్టండి, భూలోకంలో కొంతమంది పుణ్యాత్ములు ఉన్నారు, ఆ పుణ్యాత్ములు ఇక్కడికి రావాలి, రావడం కోసం మీరు నాకు మహోపకారం చేయండి. అనగా ఏం చేయనన్నాడు ఈశ్వరుడు. నీ లింగాన్ని, ఏది హృదయలింగాన్ని, ఆత్మలింగము, హృదయలింగము, బాహులింగము, కంఠలింగము, జ్యోతిర్లింగము, ఇలా శివుడికి చాలా లింగాలు ఉన్నాయి. హృదయలింగం అంటే వక్షస్థలం మధ్యలో ఉన్న కాంతితో సృష్టిస్తాడు ఆయన. నీ హృదయం దగ్గర ఉన్న వక్షస్థలం దగ్గర ఉన్న కాంతితో నీ లింగాన్ని సృష్టించి నాకు ఈ హృదయలింగం భూలోక ప్రజలకు ఆనందం కలిగిస్తుంది కనుక నందికేశ్వర లింగం అని పిలువబడుతుంది. ఎలాగో నేను నందిని, నా చేత కూడా ప్రతిష్ఠింపబడుతున్నది కనుక ఆ కారణం చేత కూడా నందికేశ్వర లింగం అని పిలువబడుతుంది. ఈ లింగాన్ని నర్మదా నదీ తీరంలో నేను ప్రతిష్ఠిస్తాను. ఎప్పుడు అంటే వైశాఖ మాసంలో, ఏ మాసం? వైశాఖ మాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి నాడు ప్రతిష్ఠిస్తాను. ఆ తర్వాత నువ్వు ఏం చేయాలి నాకు వరం? నేను వైశాఖ శుక్ల సప్తమి తిథి నాడు భూలోకంలో నర్మదా నదీ తీరంలో ఈ లింగం ప్రతిష్ఠించిన వెంటనే నీ దివ్యశక్తి ఇందులో నింపు. ప్రతి సంవత్సరం ఆ తిథి నాడు గంగా నది ఇక్కడికి వచ్చి నీకు ఎదురుగుండా ఉన్న నందికేశ్వర లింగానికి ఎదురుగుండా ఉన్న రేవులో తాను ఆ రోజంతా ఉండాలి. అంటే వైశాఖ శుక్ల సప్తమి మొదలుకొని అష్టమి వచ్చే వరకు గంగా ఇక్కడ నర్మదలో ఉండాలి. అప్పుడు ఇక్కడికి వచ్చి స్నానం చేసిన వాళ్ళు గంగతో కలిసి ఉన్న నర్మదలో స్నానం చేసిన పుణ్యం పొందుతారు. అటువంటి వాళ్ళు బ్రహ్మహత్యా పాపం, స్త్రీ హత్యా పాపం, శిశుహత్యా పాపం వంటి పాపాల నుంచి విముక్తి పొంది గంగ స్వయంగా పంపగా కైలాసానికి రావాలి. ఎప్పుడు? స్నానం చేసిన వెంటనే పైకి వచ్చి నందికేశ్వరుడికి ప్రదక్షిణ చేసినప్పుడు అని వరం అడిగాడు. తథాస్తు అని శివుడు వరమిచ్చాడు. ఇప్పుడు నీకు అర్థమైంది కదా నాయన, నేనే ఆ గంగని. నందీశ్వరుడు ఈశ్వరుడు హృదయలింగాన్ని నందికేశ్వరలింగం అనే పేరుతో ఈ నర్మదా నదీ తీరంలో ప్రతిష్ఠించాడు. వైశాఖ శుక్ల సప్తమి నాడు ప్రతిష్ఠించాడు. అందుకే శివుడు నందికిచ్చిన మాట నేను పాటిస్తూ ప్రతి వైశాఖ శుక్ల సప్తమి తిథి నాడు ఇక్కడ ఉంటాను. సప్తమంతా ఇక్కడే ఈ నర్మదా నదిలో ఉంటాను. వైశాఖ శుక్ల సప్తమి తిథి నాడు నా శక్తి అసలు గంగలో పావు వంతే ఉంటుంది, మిగతా 75% శక్తి ఇక్కడ నర్మదలో ఉంటుంది. అందుకే వైశాఖ శుక్ల సప్తమి నాడు నర్మదలో స్నానం చేయాలి తప్ప గంగలో కాదని పూర్వం శాస్త్రం ఉండేది. గంగలో అప్పుడు దాని శక్తి తక్కువగా ఉంటుంది. ఒకవేళ గంగా స్నానం బదులుగా ఇంకే స్నానం చేయాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ప్రయాగలో స్నానం చేస్తే గంగ శక్తి తక్కువగా ఉన్న యమున శక్తి వల్ల వాడు పుణ్యస్నాన ఫలితం పొందుతాడు. అందువల్ల నాయన ఈ రోజు నేను ఇక్కడ ఉంటాను. ఇది ఆవుకి తెలుసు. ఆవు పూర్వజన్మ సుకృతం వల్ల, పూర్వజన్మ జ్ఞానం వల్ల ఈ విషయాన్ని కనిపెట్టింది. దాని కథ కూడా చెప్తా విను. ఈ దూడ చాలా సంస్కారవంతమైనది. ఆవు కూడా.